మరో గెలుపు దిశగా జగన్ కీలక హామీలు ఇవేనా? వైసీపీ అధినేత జగన్ భీమిలి నుంచి ఎన్నికల శంఖారావం పూరించి వరుస సభలతో హోరెత్తిస్తున్నారు. తాజాగా raptadu వేదికగా మరో సభకు హాజరయ్యారు. సీఎం జగన్ అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ఇప్పటికే భీమిలి, ఏలూరు సిద్ధం సభలు సక్సెస్ అవడంతో జోష్ మీదున్న వైసీపీ శ్రేణులు raptadu సిద్ధం సభకు భారీ ఏర్పాట్లు చేశారు. మొత్తం రాయలసీమ నాలుగు జిల్లాల నుంచి పది లక్షల మంది సిద్ధం సభకు హాజరవుతున్నారు. raptadu సిద్ధం సభ వైసీపీ శ్రేణులతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే raptadu సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయనున్నారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర ప్రజలకు ఎలాంటి హామీలు, వరాలు ఇవ్వబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. దాదాపుగా పది లక్షల మంది raptadu సిద్ధం సభకు హాజరవుతున్నారు. raptadu నియోజకవర్గంలోని పది ఎకరాల విస్తీర్ణంలో సిద్ధం భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు చేశారు. సభ వేదికపై మూడు వందల మంది కూర్చునే విధంగా ఏర్పాటు చేశారు. వైసీపీ కార్యకర్తల కోసం వంద గ్యాలరీలు ఏర్పాటు చేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో ఏం చెప్పబోతున్నారు అనే దానిపై అందరిలో ఆసక్తి నెలకొంది. raptadu సిద్ధం సభలో ఎన్నికల శంఖారావంలో భాగంగా సీఎం జగన్ మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, ప్రజలకు ఎలాంటి వరాలు ప్రకటించబోతున్నారు అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయబోయే హామీల ప్రకటనపై సీఎం జగన్ కసరత్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేస్తామని, రాబోయే ఎన్నికల్లో ఆ హామీలను కొనసాగిస్తూ ఇంకా ఎలాంటి హామీలు ఇవ్వాలనే దానిపై సీఎం జగన్ దృష్టి పెట్టారు. ప్రధానంగా సీఎం జగన్ రైతు రుణమాఫీ ప్రకటన చేస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ప్రతిపక్షాలకు అవకాశం లేకుండా సీఎం జగన్ హామీల ప్రకటన ఉంటుందని వైసీపీ నాయకులు చెప్తున్నారు. రైతు రుణమాఫీ, మహిళలు స్వయం శక్తితో ఎదిగేలా కొత్త పథకం, ఉద్యోగులను దృష్టిలో పెట్టుకుని వారికి కూడా హామీ ప్రకటన దిశగా నిర్ణయం ఉండబోతోందని వైసీపీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. అనంతపురం సిద్ధం సభ వేదికగా సీఎం జగన్ ప్రకటించబోయే ఎన్నికల హామీలు, వరాలపై ఉత్కంఠ అందరిలో ఆసక్తిని నెలకొల్పుతోంది.